రంగా గారిది విగ్రహావిష్కరణ
నాగేశ్వరరావు, ఫోటో తీయండి, లేకపోతే మీరు ఇక్కడ ఉంటారా? చూడండి, గుర్తుపెట్టుకోండి ముందు.
ఒకసారి సైడ్ సార్ మీడియాకి.
నాగేశ్వరరావు, ఫోటో తీయండి, లేకపోతే మీరు ఇక్కడ ఉంటారా? చూడండి, గుర్తుపెట్టుకోండి ముందు.
ఒకసారి సైడ్ సార్ మీడియాకి.
ఓకే. ఓకే.
జోహార్ రంగా, జోహార్ బెజవాడ పీపుల్ వంగవీటి మోహన్ రంగా, లాలి రంగా గారి ఆశయాలు, లాలి రంగా గారి ఆశయాలు. ఏ కనిపిస్తున్నారు? ఇక్కడ కనిపించదు అసలు.
కర్రసాము అంటే మన అతి వరకు గతంలో మన తాతల నాటిది కర్రసాముని ఇవాళ స్టేట్ వ్యాప్తంగా చాలా ఫేమస్ అయింది కర్రసాము. ఆ కర్రసాము మా ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ గా ఉన్న సానా సరస్వతి గారు, అలాగే దానికి సెక్రటరీగా ఉన్న అందుగుల మధు, వీళ్ళిద్దరు కలిసి వచ్చి నాకు అడగడం జరిగింది. మీ రాధారంగ మిత్రమండలి తరపున చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ కర్రసాము స్టేట్ వైజ్ గా పెడితే చాలా బాగుంటుందని ఏప్రిల్ 30వ తారీఖున కర్రసాము మా చారిటబుల్ ట్రస్ట్ తరపున అన్ని బహుమతులు మేమే ఇచ్చి, డ్రెస్సెస్ కూడా మేమే ఇచ్చి ఈ కర్రసాము పోటీలను కూడా నిర్వహిస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే కర్రసాము మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కర్రసాము నేర్చుకునే కళాకారుడు ఈ టోర్నమెంట్ లో కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు 148 విగ్రహాలు మేము ఇవ్వడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, అలాగే ఇక్కడ
ఈ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణాలు ఒక 3 కారణాలు మీకు చెప్పాలి. ఎందుకనంటే విజయవాడ సిటీలో అతిపెద్ద కాంస్య విగ్రహం ఈ సితార సెంటర్లో పెట్టడం జరిగింది. ముందుగా ఇక్కడ రంగా గారి అభిమానులకి అందరికి కూడా నా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సెంటర్కి వంగవీటి మోహన్ రంగా జంక్షన్ అని పెట్టడం కూడా చాలా అభినందనదగ్గ విషయం. అందుకే ఈ సెంటర్ను ఎన్నుకున్నాం. ముఖ్యంగా మా చారిటబుల్ ట్రస్ట్ 2 రాష్ట్రాల ఉపాధ్యక్షులుగా ఈ ప్రదేశానికి చెందిన గోళ్ళ సుభాష్ చంద్రబోస్ అన్నయ్య గారు ఉండటం ఇంకో కారణం.
ఇది ఆయనకి ఏమైనా అందిస్తావా?
ఈ 3 కారణాల వలన ఇక్కడ ఇది ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకో ముఖ్య విషయం ఈ సెంటర్కి మన
ఏ బాబు, తప్పు.
రమణమ్మ గారు ఇవాళ 2 రాష్ట్రాల కార్పొరేటర్ గారు చెప్తూ దుర్గారావు గారు ఒక మాట అన్నారు, మీరు రంగా గారి లాగా అన్ని కులాలను వేసుకుంటున్నామని. మేము ముస్లింతో సహా అన్న ఇందులో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా రమణమ్మ అక్కకన్నా ముందు మన చారిటబుల్ ట్రస్ట్ లో జాతీయ మాల మహానాడు అధ్యక్షురాలుగా ఉంటూ మంచా మల్లేశ్వరి గారు అని ఆవిడ ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఎట్టి బస్సులు వాళ్ళు వచ్చేవాళ్ళు ఆవిడ. ఆ మాల మహానాడు జాతీయ అధ్యక్షురాలు కూడా మన దాంట్లో 2 రాష్ట్రాల ఉపాధ్యక్షురాలుగా ఉంది. ఆవిడ కూడా మన రంగా గారితో పాటు అన్ని కులాలు ఎలా నడిచాయి అప్పుడు ఇప్పుడు కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్ని కులాలను కలుపుకుని మేము ముస్లింస్తో సహా అందరం కలిసికట్టుగా వెళ్తున్నాం. అదే కాకుండా మేము రంగా గారి విగ్రహాలతో పాటు అంబేద్కర్ గారి, బాబు జగజ్జీవన్ రావు గారి, మహాత్మా గాంధీ గారి, అంతేకాకుండా అబ్దుల్ కలాం గారి విగ్రహాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. నేను మీ మీడియా ముఖంగా చెప్పడానికి ముందుగా 2 రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలుగా అక్క రమణమ్మ గారిని ఇవాళ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే 2 రాష్ట్రాల చారిటబుల్ ట్రస్ట్ యువత అధ్యక్షుడిగా బూసా నరేందర్ని ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే దీని ప్రత్యేకత మాది ఏదన్నా ఒక మెయిల్ రాయి ఉండాలి, మనం ఏదైనా చేస్తే మన జీవితంలో అనేది ఉద్దేశించుకుని మేము 100వ విగ్రహం 2 రాష్ట్రాల్లో లేని 13 అడుగుల వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం అప్పటి హోమ్ మినిస్టర్ గారి సహాయ సహకారాలతో, అంటే ఆర్థిక సహాయ సహకారాలు మాకేం అక్కర్లేదు, మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము చారిటబుల్ ట్రస్ట్, మేము మట్టుకే మేము విగ్రహాలు సొంతంగా తయారు చేసి మేము పెట్టడం జరుగుతుంది. సహకారంతో ఆ రోజున దొమ్మేరు గ్రామంలో పెట్టడం జరిగింది. ఇదే 150 విగ్రహాన్ని 15 అడుగుల విగ్రహం పెట్టాలనే ఆశయంతో మేము ఇవాళ మీ మీడియా ముందుకు రావడం జరిగింది. 15 అడుగుల విగ్రహాన్ని మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నాం. ఒక 1 మంత్ లోపల ఎవరు పెట్టుకున్న వాళ్ళైనా సరే ముందుగా మండలం హెడ్ క్వార్టర్ అయి ఉండాలి. మండలం హెడ్ క్వార్టర్లోనే ఇంత భారీ విగ్రహాన్ని, అంటే 2 రాష్ట్రాల్లో ఇప్పుడు దాకా లేదు ఇంత భారీ విగ్రహం, ఈ భారీ విగ్రహాన్ని పెట్టాలని మేము ఆశిస్తున్నాం. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. 15 అడుగుల విగ్రహం భారీగా వంగవీటి రంగా గారి తనయుడు వంగవీటి రాధాబాబు గారిని తీసుకొచ్చి దాన్ని ఆవిష్కరింప చేయడానికి మనందరం కృషి చేద్దాం. అలాగే ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్న స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని నేను గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ టోర్నమెంట్లు అనేవి ప్రతి సంవత్సరం ఒకే టోర్నమెంట్ అయిపోయినాయి. మీరు కూడా రండి కార్పొరేటర్ గారు.
తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర రాధామిత్ర మండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కాళ్ళపాలెం బుజ్జి గారు ఇప్పటికి 149 విగ్రహాలు ఆయన స్వయంగా అడిగిన వాళ్ళకి లేదనకుండా ఊరూరా విగ్రహాల్ని చేయటానికి ఆయన వంతు ప్రయత్నం ఆయన చేశారు. ఈ రోజున 150వ విగ్రహం ఇవ్వటానికి అన్ని హెడ్ క్వార్టర్స్, అన్ని మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఆహ్వానం పలుకుతున్నారు. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి. 15 అడుగుల విగ్రహం ఆయన స్వయంగా ఆయన కష్టంతో ఆయన స్వాధ్యతతో తయారు చేయించి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎక్కువ మంది అడిగే పరిస్థితి వస్తే ఆ అడిగిన వాళ్ళందరి కూడా లాటరీ తీసి లాటరీ ఎవరికి వస్తే వాళ్ళకి 150వ రంగా గారి విగ్రహం 15 అడుగులది మన కాళ్ళపాలెం బుజ్జి గారు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ అవకాశాన్ని రంగా గారి అభిమానులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి ఇప్పటి వరకు 15 అడుగుల విగ్రహం ఎవరూ అడగలేదు, ఎవరికి ఇవ్వలేదు బుజ్జి. కానీ ఈ 150వ విగ్రహం 15 అడుగులు ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పని నిర్ణయించుకుని నా ద్వారా మీ అందరికీ బుజ్జి విజ్ఞప్తి చేస్తున్నాడు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.